ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord అండి. మొదటి తిమోతి 5వ అధ్యాయము 6వ వచనంలో చూసుకున్నట్లయితే, మొదటి నుంచి చూసుకున్నట్లయితే పౌలు భక్తుడు ఇక్కడ ఏం రాసాడో మనం అందరం చదివి ఉంటున్నాం, చదవండి. కానీ 6వ వచనమును మనం ఈరోజు తీసుకుంటున్నాం. ఏమంటున్నాడంటే, సుఖభోగములయందు ప్రవర్తించునది బ్రతికియుండు సచ్చియుండును అంటున్నాడు పౌలు భక్తుడు. సుఖము మీద భోగము మీద మనస్సు పెట్టినది బ్రతికియుండి సచ్చియుండును అంటున్నాడు. అంటే బ్రతికినా వ్యర్థమే అని అంటున్నాడు సుఖభోగముల విషయంలో. ఈ విషయంలో పౌలు భక్తుడు మాట్లాడుతూ ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, ఇక్కడ వితంతువులను కానీ యవనులను కానీ పెద్దలను కానీ అందరినీ తీసుకొని ఒక మాట అంటున్నాడు. ఏమని? ఈ మాట, విలాసవంతమైన జీవితము జీవిస్తూ సుఖభోగములయందు ఆసక్తి కలిగి బ్రతుకుతూ దేవుడిచ్చిన ఆధ్యాత్మికమైన ప్రాధాన్యతను, దేవునికి ప్రాధాన్యతను ఇవ్వక అవన్నిటిని తొలగించుకొని సుఖములయందు బ్రతుకుచున్నది. సుఖములయందు బ్రతుకుచున్నది ఆధ్యాత్మిక జీవితమును తొలగించుకున్నది. అంటే ఆధ్యాత్మిక జీవితము లేని క్రైస్తవులు సుఖభోగములయందు ఉంటే వారు బ్రతికి ఉండి చచ్చిన వారితో సమానము. ఎందుకు అనంటే నీవు కోరుకుంటున్నది సుఖము భోగము. నీవు సుఖము కోరుకోవడము భోగము కోరుకోవడం అనగానే మేము హ్యాపీగా బ్రతకద్దా అనుకుంటారు. హ్యాపీనెస్ వేరు, సుఖభోగము వేరు కదా. అతిమితి మీరిన అలంకరణ కానీ, అతిమితి మీరిన సంభాషణ కానీ, అతిమితి మీరిన ప్రవర్తన లోపము కానీ ఏదైనాను సరే అక్కడ క్రీస్తుకు విరోధంగా ఉంది అంటేనే సుఖములయందు భోగములయందు ఆసక్తి కలిగి ఉంటున్నారు. దాన్ని ఇంకా నేను వర్ణించలేకపోతున్నాను. కాబట్టి అటువంటి జీవితంలో జీవించే వారిని ఏమంటారంటే సుఖభోగములయందు జీవిస్తున్నారు అంటారు కదా. నీ యవనాన్ని బట్టి నీవు, నీ అలంకరణను బట్టి నీవు, నీ ప్రవర్తనను బట్టి నీవు ఎలా ప్రవర్తిస్తున్నావు? భోగముగా ప్రవర్తిస్తున్నావా కదా? నీ శరీరం సుఖాన్ని కోరుకుంటుందా? ఏమని ఆలోచిస్తున్నావు? ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? నీ మాట ప్రవర్తన ఏ విధంగా ఉంది? నువ్వు అలంకరించుకున్నప్పుడు నీ మాట ప్రవర్తన ఇతరులను ఏ విధంగా మార్చగలుగుతుంది? ఏ సుఖముతో మార్చబడుతుంది అది? కాబట్టి ఆలోచించాలి. సుఖము యందు భోగముల యందు ఆసక్తి కలిగిన వారు ఎప్పుడైనా సరే క్రీస్తులోకి రారు, క్రీస్తులో నిలవలేరు, క్రీస్తులో వారు గడపలేరు, వచ్చినా వారు నిలకడగలిగిన జీవితం జీవించలేరు. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే విలాసవంతమైన జీవితం జీవించేవారు భౌతిక జీవితానికి సుఖాలను కోరుకుంటారు, కానీ వాటిని ఎప్పుడు ఆధ్యాత్మిక జీవితమును వారు విసర్జిస్తూ విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి వారు దేవుడి ఆధ్యాత్మిక జీవితంకు అటువంటి వారు దూరముగా ఉంటారు, కానీ దేవుడి దరిదాపులకు ఏమాత్రము రారు కదా. దేవుని మార్గంలో కాకుండా సుఖముల వెంట పడుతూ వారి జీవితమును నష్టపరుచుకుంటారు, వాటి జీవితమును వారు లయపరుచుకుంటారు. ఆత్మీయ జీవితానికి ప్రాధాన్యత వారు ఏమాత్రమును ఇయ్యనొల్లని వారై ఉంటారు. అటువంటి బ్రతుకు బ్రతికే ప్రతి వారిని మనము ఇక్కడ చూసుకుంటున్నాం కదా. ఏమని చూసుకుంటున్నాం? సుఖము భోగమును వారి దృష్టి ఉంచి దైవ చిత్తాన్ని దూరపు పరుచుకుంటారు. దైవ చిత్తాన్ని తనలో నుంచి తొలగించుకుంటారు. దైవ చిత్తాన్ని ఏమాత్రము కూడా వారు నెరవేర్చని వారై ఉంటున్నారు. వారి లౌకిక జీవితంలో మునిగి తేలుతూ ఇదే మా బ్రతుకు అనుకుంటారు. కానీ అది బ్రతుకు కాదు కదా. క్రైస్తవుడికి ఆ బ్రతుకు ఏమాత్రమును కాదు. దేవుడి పైన పెట్టే దృష్టి అది ఎలా ఉంటుందంటే ఆధ్యాత్మికమైన దృష్టి, ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లినట్లు దేవుడు కృప చూపనై ఉంటున్నాడు. అది ఏ విధంగా ఉంటుంది? ఆధ్యాత్మిక జీవితంను కోరుకున్నవారు శరీరకు సంబంధించిన సుఖాన్ని కోరుకోరు. ఇప్పటి వరకు మనం శరీర సంబంధమైన సుఖాలు కొన్ని మాత్రమే మాట్లాడుకున్నాం. ఆధ్యాత్మికమైన జీవితంలో ఉన్నవారు శరీర సుఖాన్ని ఎప్పుడు కోరుకోరు. శరీరాన్ని నలగొట్టుకుంటారు. క్రీస్తు యందు తన శరీరాన్ని నలగొట్టుకుంటారు. ఎలానో తెలుసా? ఉదయకాలము లేవగానే మోకరించి తన మోకాళ్ళు నేలకేసి ఉంచి రెండు చేతులు ఆకాశం వైపు చాపి రాత్రంతా దేవుడి కార్యాల కొరకు ప్రార్థించనై ఉంటున్నారు. వారు శరీరాన్ని నలగొట్టుకుంటూ నిద్ర మాని కదా రోదిస్తూ మహారోదన కలిగి శరీరాన్ని నలగొట్టుకుంటూ ప్రార్థిస్తారు. శరీర సుఖాన్ని ఆలోచించారు వాళ్ళు కదా. అలా ఉంటారు. అలా ఉండి బైబిల్ గ్రంథాన్ని చదువుతారు. చదివినప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, తనకి ఏ కట్టడి నియమించాడు, ఆధ్యాత్మిక జీవితం ఎలా వర్ధిల్ల చేసుకోమన్నాడు, ఎలా కాపాడుకోమన్నాడు, దాన్ని పట్టుకొని ఆ వ్యక్తి దినమంతా కూడా తన శరీర సంబంధమైన ప్రతి అణువణువును తన రక్షించుకుంటాడు, తన కాపాడుకుంటాడు. దేని ద్వారా? దేవుని యొక్క వాక్యము ద్వారా. కాబట్టి ఎప్పుడైనాను ఆధ్యాత్మిక జీవితంలో మనుషులు వెలుగుతున్నారు, వరదిల్లుతున్నారు అంటే వారి జీవిత రహస్యం ఏమిటంటే వారు శరీర సుఖాల మీద, భోగాల మీద మనస్సు ఉంచరు. వారి రహస్యం ఏమిటి? ఆధ్యాత్మిక జీవితంలో తనను తాను నలగొట్టుకుంటున్నారు. కాబట్టి దైవ చిత్తానుసారమైన ప్రవర్తనలో వారు నడుస్తున్నారు, దైవ చిత్తానుసారమైన వెలుగులో వారు నడుస్తున్నారు, దైవ చిత్తానుసారమైన జీవితం వారు జీవిస్తున్నారు. చూపు ద్వారా, మాట ద్వారా, దేని ద్వారా ప్రజల్ని ఏమాత్రం పడగొట్టకుండా, ఏమాత్రం ఆ చూపుతోని ఆ శరీరాశల్ని చూడకుండా, ఆ చూపుతోని సుఖభోగాల్ని ఆశించకుండా, తన శరీరం ఎప్పుడు నిద్రకు, ఆసక్తికి, తినడానికి కదా, సుఖపడు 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 అని జీవితం ఎప్పుడు కోరుకోకుండా వారు నలగొట్టుకునే ఉంటారు. క్రీస్తులో నలగొట్టుకుంటే ఉంటారు. అలా చాలామంది భక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. చాలామంది భక్తులు ఇప్పుడు రియల్ ప్రజెంట్ మన మధ్యలో కూడా చాలామంది ఉన్నారు కదా. ఆధ్యాత్మిక జీవితంలో వరదిల్ల చేసుకుంటున్నారు ఒకరు అని అంటే, ఆ ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగుతున్నారు అని అంటే అటువంటి వారికి శత్రువులు కూడా అనేకమైన ప్రజలు ఉంటారు. వాటన్నిటిని దాటాలి, శరీరాన్ని జయించాలి, చూపును జయించాలి కదా, ఆలోచనలు జయించాలి, తలంపులు జయించాలి, అదేవిధంగా చుట్టూ ఉన్న వారి పరిస్థితులు జయించాలి, కుటుంబంలో ఉంటున్న పరిస్థితులు జయించాలి కదా, వ్యతిరేకతలు జయించాలి, సాతాను కుయుక్తులను జయించాలి. ప్రతిదాన్ని జయిస్తూ జయిస్తూ ముందుకెళ్తారు. ఎలానో తెలుసా ఇదంతా జరిగేది?
శరీరాన్ని నలగొట్టుకోవడం ద్వారా, ప్రాణాత్మ దేహాలు బలిపీఠం చెంత అర్పించుకోవడం ద్వారా, ఆ ప్రాణాత్మ దేహమును దేవుని బలిపీఠం చెంత తనను తాను అర్పించుకొని కాలిపోయి స్వర్ణం వలె దేవుడిలో ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధాత్మలో నిలబడడం, దానినే శరీరమును నలగొట్టుకోవడం అంటారు కదా. సుఖానికి శరీరమును ఎప్పుడైతే అలవాటు చేస్తామో, కూర్చో, తిను, నువ్వేం చేస్తావు ప్రార్థన, నువ్వు ముచ్చటించు కదా, నువ్వు ఇతరుల గురించి మాట్లాడు, ఇవన్నీ కల్పించే ప్రతీది ఏదంటే శరీరం కోరుకుంటుంది సుఖాన్ని, అతి మీరిన సుఖాన్ని కోరుకుంటుంది శరీరం. అప్పుడు మనం దాని మీద ఉంటున్నది కాబట్టి మనం ఆ విషయంలో చచ్చిపోయిన వారం. ఇక్కడ మనము ఏది లోకంలో మనకు ఎటువంటిది ఉన్నా లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా మన జీవితంలో కదా, సరి అయిన వస్త్రం మనకు లేకపోయినా, ఉండడానికి సరి అయిన ఇల్లు మనకు లేకపోయినా, మన వసతులు అంతా క్షేమంగా ఏమీ లేకపోయినా, మనల్ని మనము క్రీస్తులో నిలబెట్టుకుంటకు మనల్ని మనం పురికొల్పుకుంటున్నాం. అనునిత్యం ఆయన బలిపీఠము చెంత మనల్ని మనము ఎలా తయారు చేసుకుంటున్నాం అంటే నూతనపరచుకుంటున్నాం, అనునిత్యము రూపాంతరపరచుకుంటున్నాం, అనునిత్యం మనల్ని మనం తనలో మండించుకుంటున్నాం తన వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో మనం అలా నిలబడగలుగుతున్నాం. మనకు ఏమీ లేకపోయినా అన్నీ ఉన్న అనుభవంలోకి నడుస్తున్నాం. ఎప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లినప్పుడు సుఖభోగం లేదు దృష్టి ఉంచక అని అన్నారు కదా. ఆ సుఖభోగముల విషయం తీస్తే ఇంకా చాలా మాట్లాడినా విన్నా వ్యత్యాసాలు వస్తాయి. కాబట్టి నేను ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలో ఉండడాన్ని దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మనల్ని మనము నలగొట్టుకున్నట్లయితే ఏమాత్రం శరీర సుఖాన్ని మనం కోరుకోము. ఆధ్యాత్మిక జీవితంలో దైవ చిత్తమును ఎలా ప్రవర్తించాలి, రేపటి దినము నా ప్రార్థన ఏమిటి, రేపటి దినం నా ప్రవర్తన ఏంటి అని అడుగుతాం. అడగడమే కాదు, సుఖము మన దగ్గరికి వస్తే దాని అందు లక్ష్యం ఉంచం మనం. వింటున్నారా? అది ఎటువంటి సుఖమైనా సరే మన దగ్గరకు వస్తే లక్ష్యం ఉంచము కదా. ఆ భోగముల విషయం మనం లక్ష్యం ఉంచము. బ్రతకాలి అని అనుకుంటాం, వాటి అందు కాకుండా క్రీస్తునందు బ్రతకాలి. క్రీస్తు కూడా లోకంలో ఉన్నప్పుడు సుఖభోగముల యందు ఆయన మనసు పెట్టలేదు, కానీ ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తును, ఆయన దేవుణ్ణి ఆయన అంగీకరించి వాటి మీద తండ్రి పంపిన చిత్తం మీద మనసు పెట్టి ఉన్నాడు. ఆ మనస్సు పెట్టి ఉన్నాడు కాబట్టి తనను బట్టి మనం నడుస్తున్నాం కదా. పౌలు భక్తుడు తిమోతికి మొదట రాసిన పత్రికలో రాస్తున్నాడు. పౌలు భక్తుడు కూడా తన శరీరాన్ని తను నలగొట్టుకున్నాడు, నలగొట్టుకొని తన భక్తుడికి బోధిస్తున్నాడు కదా. ఇటువంటి విధ మనసులు పెట్టక ఇటువంటి వారిని గురించి ఈ విధంగా ఉండాలి అని అక్కడ బోధిస్తున్నాడు భక్తుడు. కాబట్టి మనము కూడా శరీర సుఖముల మీద మనసు పెట్టక, ఆ భోగముల మీద ఏమాత్రం దృష్టి పెట్టక కదా, దేవుడిచ్చిన ఆధ్యాత్మిక జీవితంలో మనసు పెట్టి ఎలా ఉండాలి. ఎవరో చెప్పింది వినడం, ఎవరో చేయమంటున్నారో చేద్దామని కాదు. నీ ఒపీనియన్ ఏ విధంగా ఉంది దేవుని చిత్తంలో నిలబడాలి పడిపోకుండా కదా. అది ఎటువంటి సాతాను కుయుక్తనైనా పర్వాలేదు.